Introvert అనే వాళ్ళు ఎవరితోటి కలవలేరండి, ఎవరితోటి పెద్దగా మాట్లాడలేరండి. తనలో తాను అంతర్ముఖుడు తెలుగులో. పెద్దగా వాళ్ళు ఎక్స్ప్రెసివ్ కాదండి. ఏదైనా సమస్య వస్తే వాళ్ళకి వాళ్ళే ఉండిపోతారు, ఒంటరిగా ఉండిపోతారు, తమలో తామును మళ్ళీపోతారు, ఒక నవ్వు వచ్చిన నవ్వలేరు. సోషబిలిటీ ఉండాలి, సోషల్ యాంగ్జైటీ ఉంటుందండి. సోషల్గా ఇంటరాక్షన్ చాలా తక్కువ ఉంటుంది. అందరూ మాట్లాడుకుంటే వాళ్ళు లిజనర్స్గా ఉంటారు కానీ వాళ్ళ ఒపీనియన్ చెప్పరండి. దాంతో ఏమైపోతుంది అంటే వాళ్ళు మౌనం అర్ధాంగీకారం అని మన ఇండియాలో అనుకుంటుంటాం. అందరూ ఏమనుకుంటారంటే అంగీకరించింది అనుకుంటారు. కానీ వాళ్ళకి ఎవరి సహచరులో, ఎవరికి కొంచెం క్లోజో, ఎవరికి సన్నిహితులో వాళ్ళకి అసలు ఒపీనియన్ చెప్తారు. వాళ్ళు వచ్చి గట్టి గట్టిగా ఇదే టాపిక్ అడగడం మొదలు పెడతారు. ప్యాసివ్ పర్సనాలిటీ కావచ్చు, ఇంట్రావర్షన్ కావచ్చు, అంతర్ముఖులుగా ఉండడం కావచ్చు, అన్అసర్టివ్ పర్సనాలిటీ కావచ్చు, ఖచ్చితత్వం లేకపోవడం, మనసులో భావాన్ని సరైన పద్ధతిలో చెప్పకపోవడం కావచ్చు. ఎప్పుడైతే ఇవి ఉన్నాయో దాంతోపాటు న్యూరోటిక్ పర్సనాలిటీ కూడా యాడ్ అయితే, న్యూరోటిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే యాంగ్జైటీ వచ్చినా, టెన్షన్ వచ్చినా, మరొకటి వచ్చినా సరే ముడుసుపోతారండి, షెల్లలో కలిపోతారు, షెల్లలో కలిపోతారు, షెల్లలో కలిపోతారు. దాన్ని బ్రేక్ చేయాలంటే కొన్ని బిహేవియరల్ అప్రోచెస్ ఉంటాయి, థెరపీలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. అవన్నీ ఎదురోళ్ళకి ఏదో క్రిమినల్ యాక్టివిటీ లాగా ఫీల్ అవుతుంటారు కొంతమందికి. నేరారోపణలు చేయడం చాలా ఈజీ అండి. దాన్ని బ్రేక్ చేయాలంటే exposure therapy, assertiveness training. Neurotic personality opposite ఏంటంటే ఇన్హిబిటరీ పర్సనాలిటీ అనేది న్యూరోటిక్ పర్సనాలిటీ అంటారు. ఇన్హిబిషన్స్ అంటే కొన్ని బలాలు వీళ్ళు ముందుకు వెళ్ళకుండా అడ్డుకుంటూ ఉంటాయి. Inhibitory personality quite opposite excitatory personality, that is extrovert. Excitatory, ప్రతి పనికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఒక అనుభూతి ఉంటుంది. ఏదైనా సరే ఇంట్రోవర్ట్లు వాళ్ళకి డబ్బా మీద వర్క్ అయితే బాగా చేయగలుగుతారు, మ్యూజిక్ అయితే బాగా చేయగలుగుతారు, కవులు అయితే రచయితలు అయితే బాగా చేయగలరు. తమ పనులు తాము చేస్తారు, ఎవరితోటి కలవరు, చాలా చిన్న ప్రపంచం. వాళ్ళ ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేయరు, ఎదరల్లా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా ఫీల్ అవుతారేమో, వాళ్ళు అప్రూవ్ కాకపోతే నన్ను ఏమన్నా అనుకుంటారేమో, పొరపాటున ఇది చెప్తే వాళ్ళు ఇంకేవో విధంగా తీసుకుని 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 ఇచ్చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళ సన్నిహితులు ఒకరికి ఇద్దరికి చెప్తారు. వాళ్ళు ఈ విషయాన్ని చాలా పెద్దగా చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ఏం అర్థం చేసుకుంటున్నారో, వాళ్ళకి ఏది కన్వే అవుతుందో, వాళ్ళకి ఏం అర్థం అవుతుందో తెలియదు, కానీ వాళ్ళ విషయాన్ని పెద్ద చేస్తారు. ఇంట్రోవర్ట్ అడ్వాంటేజ్ అని ఉంది. క్రియేటివ్ పర్సన్స్కి, రచయితలకి, కవులకి, మ్యూజిషియన్స్కి, నాలాంటి వాళ్ళకి ఇంట్రోవర్ట్గా ఉండడం అనేది ఆరోగ్యం, ఆనందం, సంతోషం, because పనులు అవుతాయి. బట్ ఈనాడు ఎక్స్ట్రావర్ట్గా ఉండకపోతే ఏ పనిలో మార్కెటింగ్, మేనేజ్మెంట్, సైకాలజీ, దాన్ని ఏమంటారు, సోషిబిలిటీ, సాఫ్ట్ స్కిల్స్, కంప్యూటర్స్ సంబంధించిన అన్నింటిలో కానీ ఎక్స్ట్రావర్ట్లదే ఈనాడు పై చెయ్యి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మీద అద్భుతమైన పుస్తకాలు రాశాను. GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి.